నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. తాజాగా ఎర్రకోటను మాకు అప్పగించండి అంటూ mughal వారసులు delhi హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే ఈ పిటిషన్ను delhi హైకోర్టు తోసిపుచ్చింది. పిటిషన్ వేసిన వారు ఎవరు అంటే గనక mughal చక్రవర్తి బహదూర్ షా జాఫర్ టూ, అతని మునుమనవడి భార్య sulthana begum delhi హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో ఈ పిటిషన్ వేశారు. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఆమె గుర్తొచ్చినట్టుంది. ఇప్పుడు మళ్ళీ ఆ పిటిషన్ గురించి అడుగుతూ ఉన్నారు. కొద్ది రోజుల కిందట మన ప్రేక్షకులందరికీ బాగా గుర్తుండే ఉంటుంది, బద్రుద్దీన్, ఏఐయుడిఎఫ్ చీఫ్ బద్రుద్దీన్ ఏమన్నాడంటే, waqf మన పార్లమెంటు కూడా waqf భూమిలో కట్టినదే అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. అంటే ఇలాంటి వ్యక్తులందరూ కూడా ఇలాంటి స్టేట్మెంట్స్ కానీ లేకపోతే ఇలాంటి పిటిషన్లు కానీ వేయడానికి వీళ్ళకి ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? అంటే ఇప్పుడు ఈ స్టేట్మెంట్స్ చూస్తే గతంలో అక్బరు బాబరు పరిపాలించారు కాబట్టి నువ్వు దేశం మొత్తం కూడా మాదే అంటారా? రేపొద్దున ఎవరైనా వచ్చి, లేకపోతే పార్లమెంట్ అన్నారు, రేపొద్దున తాజ్మహల్ అంటారు, లేకపోతే ఇంకోటి ఏదో అంటారు. ఇలాంటి స్టేట్మెంట్స్, ఇలాంటి పిటిషన్లు ఎందుకు పుట్టుకొస్తున్నాయి? ఎక్కడికి పోతుంది దేశం? దీని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు విహెచ్పి ప్రతినిధి డాక్టర్ వెంకటేశ్వరరాజు గారు. వెంకటేశ్వరరాజు గారు నమస్తే అండి.
నమస్కారం.
ఏంటి, అఫ్కోర్స్ delhi హైకోర్టు కొట్టేసింది అనుకోండి, చాలా హాస్యాస్పదంగా ఉంది మొఘలుల వారసులే అయితే కూడా.
చాలు
ఫస్ట్ మీ రియాక్షన్ ఏంటి?
రాజుగారు, వినాశకాలే విపరీత బుద్ధి. నిజంగా భారతదేశంలో శాంతియుతంగా హిందూ ధర్మం అంటేనే శాంతి ధర్మము ఒక పద్ధతిలో నడుస్తున్నటువంటి ఒక వ్యవస్థ ఇక్కడ ఉన్నది. అటువంటి వ్యవస్థను కూలదోయడానికి చాలామంది పూనుకొని ఉన్నారు ఈ రోజున. లౌకికము అనేటువంటి పేరుతో అనేకమైనటువంటి అకృత్యాలు చేయాలి, ఇక్కడ అలజడులు రేపాలి, ఉన్నటువంటి ప్రశాంతతను కొల్లగొట్టాలి అనేటువంటి భావనతో ఉండేటువంటి వాళ్ళు చాలామంది పనిచేస్తూ ఉన్నారు ఇవాళ భారతదేశంలో. అయితే ఒక విషయం చెప్పాలంటే మొఘలాయిలు పదిహేను వందల ఇరవై ఆరో సంవత్సరం నుంచి పదిహేడు వందల ఏడో సంవత్సరం వరకు వారు పరిపాలించారు పరిపాలించారు అసలు మొట్టమొదట బాబరు ఎవరంటే తైమూర్ వంశానికి చెందినటువంటి మొదటి పానీపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడిని ఓడించి బాబర్ సామ్రాజ్యం స్థాపించాడు పదిహేను వందల ఇరవై ఆరులో.
పరిపాలించారు.
ఇక అప్పటి నుండి మొదలయ్యి మన భారతదేశం యొక్క అంటే భారతదేశ అంటే అఖండ భారత్ ఉండేది అప్పుడు, ఇటు పాకిస్తాను, ఇటు బంగ్లాదేశు, అటు ఆఫ్ఘనిస్తాన్ వరకు కూడా, గాంధార దేశం, ఆఫ్ఘనిస్తాన్ ఏది ఏది కాదు, గాంధార దేశం ఒకప్పుడు మనది.
అవును, బంగ్లాదేశ్,
త్రివిష్టమము, టిబెట్ అయింది త్రివిష్టమము, ఇటు పాకిస్తాను, ఈ పాకిస్తాను లవుడు కుశుడు ఉన్నటువంటి దేశం అది.
అవును, ఇవన్నీ కలిపి అఖండ భారత్
ఇవన్నీ కలిపి ఉన్నటువంటి ఈ పవిత్రమైనటువంటి ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఈ దేశము అలరారుతున్నటువంటి ప్రదేశంలో పరిస్థితులలో పదిహేడు వందల ఏడు వరకు ఈ యొక్క దుష్టులు, దుర్మార్గులు, నిజంగా చెప్పాలంటే మన దేశాన్ని కొల్లగొట్టినటువంటి భయంకరమైనటువంటి రాక్షస పిశాచాలు ఇవన్నీ దోచుకు తినేశారు.
దోచుకు తినేశారు,
నిజంగా చెప్పాలంటే పదిహేడు వందల ఏడు వరకు, పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పదిహేడు వందల ఏడు వరకు జరిగినటువంటి ఈ యొక్క టెన్యూర్ ఏదైతే ఉందో ఇది రక్త చరిత్ర అని చెప్పొచ్చు మనం. మొఘలాయి సామ్రాజ్యం ముప్పై ఆరు వేలకు పైగా దేవాలయాలను పడగొట్టారు. లక్షలాది మందిని హిందువులను ఊచకోత కోశారు. అనేక మంది, రాణి పద్మిని సంగతి ఒకసారి చూస్తే అనేక మంది స్త్రీలను చెరబట్టారు. వేలాది మంది, లక్షలాది మంది, రియల్గా చెప్పాలంటే లక్షలాది మంది స్త్రీల యొక్క మానభంగాలు, మాన ప్రాణాలను దోచుకున్నటువంటి మూర్ఖులు, క్రూరులు వాళ్ళు. ఇవాళ బాబరు, అక్బరు, ఔరంగజేబు, తర్వాత వీళ్ళందరూ కూడా, తర్వాత గజనీ మహమ్మద్, గోరీ మహమ్మద్.
మొఘలులు.
మనం గజనీ మహమ్మద్, గోరీ మహమ్మద్ ఎన్నిసార్లు దండెత్తితే లాస్ట్కు పదిహేడోసారి ఒకసారి ఓడిపోతే ఆయన కళ్ళు తీసేశారు, ఎర్రటి కడ్డీలు కాల్చి కళ్ళల్లో పెట్టేశారు.
ఎన్నిసార్లు దండెత్తాడు ఆయన?
అంత క్రూరంగా అతన్ని హింసించి చంపారు ఆ రాజును. అంటే చెప్తున్నాను, ఇదంతా చరిత్ర, ఇదేదో మనం జరగలేదు అనేటువంటిది కాదు, ఇది జరిగినటువంటి చరిత్ర. ఇవాళ పవిత్రమైనటువంటి గుజరాత్లో ఉండేటువంటి ఆ సోమనాథ్ మందిరము కొన్ని లక్షల కోట్ల విలువ కలిగినటువంటి మందిరం అది. దాంట్లో రత్న వజ్ర వైఢూర్యాలు దాపినటువంటి ఆ యొక్క దాన్ని దాన్ని ఎట్లా చేశారంటే దాన్ని కూలగొట్టేసి దాంట్లో ఉండేటువంటి ధనకనక వస్తువాహనాదులను కొన్ని వందల ఏనుగుల మీద, తర్వాత ఈ వంటల మీద తీసుకొని పోయినటువంటి పరిస్థితి భవ్యమైనటువంటి మన అందరికీ తెలుసు రాజుగారు. ఇవాళ కృష్ణదేవరాయలు సంగమ సాలువ తుళు వంశస్థుడైనటువంటి కృష్ణదేవరాయల రా కాలంలో రత్నాలు రాసులు పోటీ రాసులు పోసి అమ్మినటువంటి మన దేశం ఇది, పవిత్ర దేశం. అటువంటి దేశాన్ని కొల్లగొట్టి భయంకరమైనటువంటి అధపాతాళానికి తొక్కినటువంటి అటువంటి క్రూరులు ఇవాళ బహదూర్ షా జాఫర్
యా, బహదూర్ షా జాఫర్ రెండు.
టూ రెండవడు రెండవ వాడు వాడు ఎప్పుడు వాడు పారి పారిపోయాడు. వాడు వాడు భారతదేశంలో లేడు, వాడు పారిపోయాడు, ఆఫ్ఘనిస్తాన్ పారిపోయాడు. అటువంటి వాని చరిత్ర మళ్ళీ వాళ్ళు వచ్చింది మనకు. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఎంత ధైర్యంతో చేస్తున్నారు. ఇక్కడ వాళ్లకు ఎవరు సపోర్ట్
వాళ్ళ క్లెయిమ్ చూడండి, భారత ప్రభుత్వం ఆక్రమించుకుందట
అది కాదు, ఇంకొక విషయం చెప్తున్నాను. ఇవాళ బ్రిటిషర్స్ అది ఆక్రమించారు. బ్రిటిషర్స్ దాన్ని వాళ్ళు ఎప్పుడైతే ఈ బాబరు సామ్రా మొఘల్ సామ్రాజ్య పతనం జరిగిందో, East India Company Mughal సామ్రాజ్య పతనం జరిగిన తర్వాత వాళ్ళ యొక్క ఆస్తులు వాళ్ళు అవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు బ్రిటిష్ india వాళ్ళు.
East India Company.
బ్రిటిష్ అప్పుడు ఉన్నటువంటి పరిపాలకులు, ఉన్న ఫ్యాక్ట్ చెప్పాలంటే బ్రిటిష్ వాళ్ళు, అంటే ఈస్ట్ india వాళ్ళంతా కూడా. అటువంటి దాన్ని ఇవాళ అంటే ఇంకొక విషయం కూడా ఆలోచించాలి. ఇవాళ ఇక్కడ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు అని అంటే పాకిస్తాన్లో లక్షలాది మంది ఉండరు, లక్షలాది మంది హిందువుల యొక్క ఆస్తులుండే, లక్షలాది మంది హిందువుల యొక్క కుటుంబాల యొక్క వాళ్ళందరూ ఏమైనారు ఇవాళ, వాళ్ళ ఆస్తులు ఏమైనా ఇవాళ ఎవరైనా అడుగుతున్నారా? ఇవాళ ఈ కుహనా సెక్యులర్ వాదులు వాళ్ళకి నోరొస్తుందండి ఇవాళ? విషయం ఒక్క విషయం ఆలోచిస్తే ఇవాళ అంత దూరం ఎందుకండి? ఇవాళ అత్యంత దారుణంగా చంపి అత్యంత హీనంగా హేయంగా రోడ్ల మీద పడేస్తున్నారు హిందువుల యొక్క శవాలను ఇవాళ బంగ్లాదేశ్లో.
బంగ్లాదేశ్లో.
ఒక్కడు అడుగుతున్నాడండి, ఎక్కడ ఎక్కడ ఏ తొర్రలో పండుకున్నాడు వీడు ఈ ఈ రాహుల్ గాంధీ? నేను అడుగుతున్నాను ఇవాళ, ఓపెన్గా అడుగుతున్నాను ఇవాళ. ఇవాళ పోయి ఇవాళ లండన్కు వెళ్ళి లండన్లో భారతదేశంలో ముస్లింలకు కానీ మైనార్టీస్ కానీ ఏంటి భద్రత లేదని చెప్తున్నాడు, మైనార్టీల హక్కులకు భంగం కలుగుతున్నది అని చెప్తున్నాడు.
ఈవెన్ మైనారిటీల హక్కులు, డెమోక్రసీ చచ్చిపోయిందంట.
ఏం నోరు వచ్చింది వాడికి? వాడికే అంటున్నాను ఇవాళ, నన్ను ఎవరైనా ఏమన్నా నన్నియండి, విషయం చెప్తున్నాను. అటువంటి
ఇప్పుడు రీసెంట్గా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కాశ్మీర్లో ఒక నాలుగు వందల, దీని మీద ఒక స్పెషల్ డిస్కషన్ కూడా మనం చేసాం, బట్ సమయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా.
ఎస్
ఒక నాలుగు వందల కుటుంబాలు, నాలుగు వందల పది కుటుంబాలు అక్కడ పవర్ కట్ చేసాయి. Lieutenant governor electricity electricity water water service కూడా కట్ చేశారు.
power power electricity cut చేశారు వాళ్ళు. ఓపెన్గా వాళ్ళ వాళ్ళు ఇన్ఫిల్ట్రేటర్స్ అని చెప్పి ప్రూవ్ అయిన తర్వాత ప్రూవ్ అయిన తర్వాత అయితే ప్రూవ్ అయిన తర్వాత గవర్నర్ ఏం చేశాడంటే, గవర్నరు వాళ్ళకి ఇవి ఇవ్వొద్దని చెప్పేసి గవర్నర్ లెఫ్టినెంట్ కల్నల్ వాళ్ళు ఏం చేశారు, అతన్ని దాన్ని తీసేసేయమని చెప్పేసి చెప్పారు.
తర్వాత అక్కడ ఐక్యరాజ్య సమితి నుంచి వచ్చారు.
చెప్పిన వెంటనే యునైటెడ్ నేషన్స్ నుంచి పరిగెత్తుకొచ్చారు ఇద్దరు వాళ్ళు. పరిగెత్తుకొచ్చి వాళ్ళను ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేసిన తర్వాత మేము పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇంటర్వ్యూ చేస్తా అంటే మీకు హక్కు లేదని చెప్పారు police department.
అవును,
You you are not having any right to discuss with the police department, you get lost అని చెప్పి అన్నారు.
exactly.
That is dareness. Okay, నేను I we have to accept it. కానీ ఒక విషయం చెప్పాలంటే ఎంత ధైర్యం అండి, వాళ్ళు ఇక్కడోళ్ళు, రోహింగ్యాలు ఎక్కడి నుంచో వచ్చిండ్రు. ఆ రోహింగ్యాలు ఎక్కడి వాళ్ళు?
శరణార్థులు కూడా కాదు,
శరణ శరణార్థులు కూడా కాదు, they are not శరణార్థులు, వాళ్ళు ఇన్ఫిల్ట్రేటర్స్, వాళ్ళు ఆక్రమణ ఆక్రమణగా వచ్చినటువంటి వాళ్ళు.
ఇన్ఫిల్ట్రేటర్స్,
అటువంటి వాళ్ళు అక్రమంగా వచ్చినటువంటి వాళ్ళు, ఆక్రమణ అక్రమ ఇల్లీగల్గా వచ్చినటువంటి వాళ్ళు.
ఇల్లీగల్.
అటువంటి వాళ్ళు వాళ్ళని వాళ్ళ వెనకేసుకొచ్చేటువంటి వాళ్ళు ఇవాళ వాళ్ళని ఏమనాలి? వాళ్ళు ఏం పేట్రియాట్స్, వాళ్ళు ఏం దేశభక్తులు, వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంది? ఇవాళ నిజంగా కూడా ఇంత జరుగుతున్నటువంటిది కూడా భారతదేశం భారతదేశ అంత దూరం ఎందుకండి? ప్రధానమంత్రి కూడా ఖండించారు, ఖబర్దార్ మీరు కనుక మళ్ళీ ఇటువంటి చేస్తే, ఇటువంటి జరిగితే మేము చేసేటువంటి పని మేము చేస్తామని చెప్పేసి ఇప్పటికీ కూడా చెప్పారు.
వాళ్ళు థ్రెటనింగ్ ఇచ్చారు. అయినా కూడా అంటే చెప్తున్నాను, ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఏం చేస్తున్నాడు ఇవాళ? ఇవాళ సోరస్తో కూర్చుంటున్నాడు అతను. అతని యొక్క పరిస్థితి అంతా మనందరికీ తెలుసు అదంతా. అంటే ఎక్కడికి పోతుంది ఏంటి? ఇవాళ వాళ్ళు ఇవాళ మా ఆస్తి ఇదని చెప్పి చెప్పారు, ఎర్రకోట మాదంటున్నారు. రేపు చెప్తున్నాను, నూట యాభై సంవత్సరాల తర్వాత ఇవాళ ఎర్రకోట క్లెయిమ్ చేయాలని చెప్పేసి కోర్టులో వేశారు.
ఎప్పుడు నూట యాభై సంవత్సరాల తర్వాత గుర్తొచ్చింది,
కోర్టులో మంచి ద్విసభ్య ధర్మాసనం దాన్ని కొట్టేసింది.
కొట్టి వాడేసింది.
ఒకవేళ సపోజ్ ఇవాళ waqf బోర్డు ఉందండి, ఇవాళ waqf బోర్డు అంత దూరం వద్దండి, ఇవాళ మల్కాజ్గిరిలో మూడు వందల యాభై ఎకరాలు మాదని చెప్పి waqf board they are claiming. ఇవాళ ఇవాళ తమిళనాడులో ఒక ఊరు ఊరు మొత్తం దాదాపుగా రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి ఒక దేవాలయం, శివదే శివాలయం, ఆ శివాలయం కూడా వాళ్ళదే అని చెప్పి క్లెయిమ్ చేస్తున్నటువంటి పరిస్థితి.
కర్ణాటకలో కర్ణాటకలో కూడా పదిహేను వందల ఎకరాలు రైతుల భూములు మావంటున్నారు.
రైతుల భూములు, సస్యశ్యామలమైనటువంటి భూములు అవి, అటువంటి భూములను వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు.
అవును.
ఇవాళ నిజంగా ఒక విషయం ఆలోచిస్తే ఎనిమిది లక్షల యాభై వేల ఎకరాల హెక్టర్స్ యొక్క ఏది రైల్వేస్, తర్వాత మిలిటరీ, ఈ రెండింటి తర్వాత అత్యంత ఎక్కువగా ఉన్నటువంటి ఏదైతే భూమి ఉందో వీళ్ళకు ఉంది. అందుకొరకు నేను అంటున్నది ఏంటంటే ఇవాళ వీళ్ళకి ఈ ధైర్యం ఎక్కడి నుంచి వస్తున్నది? ఎవరు ఈ దేశంలో వాళ్ళను పో పెంచి పోషిస్తున్నారు? అంతేకాదండి,
అదే ఇప్పుడు నేను అంటున్నది ఏంటంటే, ఇది వీళ్ళకి పుట్టిన బుద్ధేనా లేకపోతే ఎవరైనా ప్రొవోక్ చేస్తున్నారా? ఒక ఎకో సిస్టమ్ లాంటిది ఏమైనా పనిచేస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, ఇది విదేశీ శక్తులతో సహా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి సెక్యులర్ అనే ఇవాళ ఒక ఒక విషయం చెప్తానండి. ఇవాళ అనేకమైనటువంటి ఇవాళ పిఎఫ్ఐ వాళ్ళు ఉన్నారు, ఇవాళ ఇవాళ బ్యాండ్ ఆర్గనైజేషన్ అది.
అవును,
కానీ వాళ్ళు జులూస్ తీస్తూ మిమ్ముల హిందువులను ఓపెన్గా చెప్తున్నారు. వాళ్ళు హిందువులను మీ దేవాలయాలలోనే వేలాడగట్టి చంపేస్తాము అని చెప్పి వాళ్ళు ఓపెన్గా వాళ్ళు they are giving slogans.
Recent banned అయిపోయి నిషేధించబడిన తర్వాత కూడా.
Recent banned organisation that is నిషేధించబడిన తర్వాత కూడా I S S D P I political wing
బట్ వాళ్ళ పొలిటికల్ వింగ్ ఉంది కదా ఇప్పటికీ, ఎస్డిపిఐయా ఇప్పటికీ పొలిటికల్ వింగ్ ఉంది, యాక్టివ్గానే ఉంది. మొన్న ప్రియాంక గాంధీ విజయంలో వీళ్ళ వీళ్ళందరూ కూడా కీలక పాత్ర.
వీళ్ళ హస్తం ఉంది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు కదా, ఓపెన్గా ఇచ్చారు.
అవును.
దాంట్లో కొంతమంది జర్నలిస్టులు నిర్భయంగా నిర్మోహమాటంగా రాసేటువంటి జర్నలిస్టులు ఉన్నారండి. ఒక కూడా అంటే చెప్తా అందరినీ కాదు నేను అనేది, ఎవరైతే భారతదేశ భవ్యత గురించి, భారతదేశ భద్రత గురించి, భారతదేశం మీద ఉండేటువంటి ఏదైతే ఆ యొక్క భావన లేనటువంటి ఆ తు నిజంగా నేను అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాస్తున్నాను, నా బాధ నేను వెళ్ళగక్కుతున్నాను నిజంగా మీ ద్వారా, nationalist hub ద్వారా నేను చెప్తున్నాను రాజుగారు. అటువంటి ఉన్నారు ఇంకా కూడా రియల్గా ఉన్నారు. వాళ్ళందరూ చేబట్టి వాళ్ళు వాళ్ళు చేపట్టి వీళ్ళు పేటరేగిపోతున్నారు. ఇంకా ఏంటండి, అఫ్జల్ గురు ఘర్ ఘర్ మే పైదా హోగా. అఫ్జల్ గురు ఎవడండి వాడు?
పార్లమెంట్ మీద బా బాంబేసినటువంటి త్రాష్టుడు, దుష్టుడు, రాక్షసుడు వాడు, ఒక పెద్ద టెర్రరిస్ట్ వాడు.
వాళ్ళకి సమాధులు కడతారు.
అటువంటి వానికి నువ్వు ఘర్ ఘర్ మే పైదా హోగా అంటే నీ యొక్క మానసిక పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి.
ఈవెన్ మీరు జమ్మూ కాశ్మీర్,
ఇవాళ భారత్ టుకుడే టుకుడే హోంగే ఇన్షియల్లా ఇన్షియల్లా. ఎవడ్రా నువ్వు? భారత్ టుకుడే టుకుడే హోంగే ఎట్లయితుంది?
మీకు జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్ టైంలో మీకు గుర్తుంటే అమర్ అబ్దుల్లా స్టేట్మెంట్, అఫ్జల్ గురువుని మా చేతిలో కనుక నిర్ణయాధికారం ఉండి ఉంటే డెఫినెట్గా మేము అది జరగనిచ్చే వాళ్ళం కాదు అనడాలే మీకు గుర్తుందా?
కాదండి.
అది కాకపోతే మా నిర్ణయం మా పరిధిలో లేదు కాబట్టి మేము ఏం చేయలేకపోయాం, ఉరితీసి ఏం సాధించారు, దాని పర్పస్ నెరవేరిందంటూ క్వశ్చన్ చేశారు.
ఎస్, అంత చేయలేకపోయాం. క్వశ్చన్ అంతేకాదండి, కాంగ్రెస్ నాయకుడు, ఒక నాయకుడు, జమ్మూ కాశ్మీర్ నాయకుడు, ఆయన ఏమన్నాడంటే జైళ్ళల్లో ఉండేటువంటి టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ విడిపించి వాళ్లకు నెలకు రెండు వేల రూపాయలు మేము భరణం ఇస్తామని చెప్పేసి వాడు అనౌన్స్ చేశాడు. వాడు ఎంత ధైర్యం అండి!
Very sad.
దానికి వీళ్ళు సపోర్టా అండి? వీళ్ళు మనుషులా? ఒక్కసారి ఆలోచించండి. సమాజం ఏమి ఆలోచించాలి వాళ్ళని చూసి? ఏమి ఆదర్శం తీసుకోవాలి వాళ్ళని చూసి? ఇవాళ ఇజ్రాయెల్ ఒకసారి చూడండి, దేశ దేశంలో ఉండేటువంటి ఇజ్రాయేలీలంతా మా దగ్గర రండి,
అక్కడున్న ఐక్యత మన దగ్గర లేదు అన్ఫార్చునేట్లీ.
ప్రతి ఒక్కరు కూడా, ఈవెన్ డాక్టర్ అండి, అక్కడ ఉండేటువంటి టీచర్స్ అండి, టీచింగ్ చేసేవాళ్ళు, వాళ్ళందరూ కూడా ట్రైన్డ్ పర్సన్స్. వాళ్ళందరూ కూడా బట్టలు ఇప్పేసేసి మొత్తం మిలిటరీ డ్రెస్ వేసుకొని ఈ స్టెన్ గన్ తీసుకొని వెళ్ళిపోతున్నారు అంతే. That is the patriotism. ఇవాళ వాళ్ళకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు అంటే ఎంత దారుణం అండి. ఇవాళ దేశం ముక్కలు ముక్కలు కావాలంటే వాళ్ళకి సపోర్టు, వాళ్ళకు ఎంపీలు ఇస్తారు. ఏంటండి ఇది? ఎక్కడ పోతున్నది దేశము? ఇవాళ ఎంత ధైర్యంతోనే ఆమె అందులో వేసిందండి. నూట యాభై సంవత్సరాల తర్వాత ఎక్కడ ఎక్కడ ఏంటి ఏం ఆలోచిస్తున్నారు దేశ ప్రజలు కూడా?
ఇవన్నీ చెల్లుబాటు కావు కానీ బట్ ఏమవుతుందంటే అఫ్కోర్స్ మరి waqf అలాగే నడుస్తుంది ఇప్పుడు. ఏమైనా ఇంతవరకు అఫ్కోర్స్ ప్రయత్నం జరుగుతోంది కానీ ఈ పార్లమెంట్ సమావేశాల్లో అది ఏదో ఉంటుంది అనుకున్నాం, బట్ ఇంతవరకు ఈ పార్లమెంటు ఈ సెషన్లో అయితే ఉండేటట్టుగా లేదు. ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇప్పుడు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, అడ్డుకునే ప్రయత్నాలు ఎన్ని విధాలుగా జరుగుతున్నాయి మనం చూస్తున్నాం కదా. It's very unfortunate, it's endless discussion. Anyhow మనం ఏదైనా సరే ఒక ఎకో సిస్టమ్ చాలా బలంగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది పనిచేస్తుంది.
భారత్ యొక్క సార్వభౌమత్వాన్ని, ఐక్యతను దెబ్బతీయడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని సమర్థవంతంగా అడ్డుకోవాలంటే అటు ప్రభుత్వంతో పాటు ప్రజలకు కూడా బాధ్యత ఉన్నది. ఆ ప్రజలు మేలుకోవాలని మనం ఆశిద్దాం, ఆలోచించాలి.
అది నేను అనేది అదండి. ప్రజలు ఆలోచించాలి, మనకేం జరుగుతున్నది, మన పరిస్థితి ఏంటి, ఒకప్పుడు ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాము, మనం మన భారతదేశంలో భారతదేశం అనేటువంటిది ప్రపంచంలో ఏ విధంగా వెలుగొందుతున్నది, దీన్ని మనం ఏ ఇంకా ఏ విధంగా మనం దీని యొక్క ఫౌండేషన్ ఇంకా బాగా చేయాలి అనేటువంటి భావన
ఇప్పుడు ఎలా ఉన్నాం, డివైడ్ అండ్ రూల్ అది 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 ఫాలో అవుతున్నారు చాలా స్ట్రిక్ట్గా.
ఫాలో అవుతున్నారు.
అప్పుడు బ్రిటిషర్స్ నుంచి ఇప్పుడు వరకు అదే జరుగుతోంది, ఇప్పుడు కూడా స్టిల్ అదే జరుగుతోంది.
ఇప్పటి వరకు కూడా అదే జరుగుతున్నది, స్టిల్ అదే. కానీ గ్రహించాల్సినటువంటి అవసరం ఎవరి మీద ఉంది?
కాకపోతే
ప్రజల మీద ఉంది. దాన్ని దాన్ని అవలోకన చేయాల్సినటువంటి, చదవాల్సినటువంటి అవసరం పెద్దోళ్ళు చెప్పినటువంటి వింటే ఏం జరుగుతున్నటువంటి చూడాల్సినటువంటి అవసరం ప్రజల మీద ఉంది. ఇవాళ నైంటీ నైన్ పర్సెంట్ ఇవాళ ప్రజల మీదనే ఉందండి.
డెఫినెట్గా అది దాంట్లో భాగంగానే ఏదో మన వంతు ఉడతా భక్తిగా ఏదో మన ప్రయత్నం అవేర్నెస్ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అంతే.
nationalist hub ఇవాళ నిజంగా చెప్తున్నాను, చాలా డేర్గా, చాలా ధైర్యంగా, చాలా అదిగా మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని మనం చేస్తున్నటువంటి పరిస్థితులను అన్నీ నిజంగా కళ్ళకు కట్టినట్టుగా మనం ఈ యొక్క నిజంగా చాలా ధన్యం, ధన్యోస్మి నేషనలిస్ట్ హబ్కు. మీరు అలా పనిచేస్తున్నందుకు మీరు కూడా ధన్యులండి.
Thank you
నీకు ఒక భారతదేశ పౌరులుగా, ఒక భారతీయ భరతమాత పుత్రులుగా మీరందరూ కూడా చేస్తున్నటువంటి, ఇంట్లో చేస్తున్నటువంటి మీరందరూ కూడా ధన్యులు మీరంతా.
thank you
నేను I'm really I'm open హార్ట్గా నేను చెప్తున్నాను.
thank you thank you Venkateswararaju గారు.
This is my whole hearted this is.
Thank you thank you very much for joining us. Thank you.
నమస్కారం.
ఇలాంటి శక్తులను ఒక ఎకో సిస్టమ్ పనిచేస్తోంది భారతదేశంలో ప్రజల మధ్య ఐక్యతను దెబ్బతీయడానికి, ముఖ్యంగా హిందువుల మధ్య ఐక్యతను దెబ్బతీయడానికి చాలా కుట్రలు జరుగుతున్నాయి. డెమోగ్రఫిక్ చేంజెస్ కూడా వేగంగా కొన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. కొన్ని సందర్భాల్లో కోర్టులు కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి. మరి వీటన్నిటిని ఎదుర్కోవాలంటే తప్పకుండా ప్రభుత్వాలతో పాటు ప్రభుత్వాలకు ఎంత బాధ్యత ఉన్నదో ప్రజలకు కూడా అంతే బాధ్యత ఉన్నది. దాన్ని గుర్తెరిగి మసులుకుంటే భారతదేశ భవిష్యత్తు బాగుంటుంది. అలా జరగాలని మనం కోరుకుందాం, ఆశిద్దాం. ఇది వాటి ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, అలాగే బెల్ బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇంతవరకు SUBSCRIBE చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా NHTVని SUBSCRIBE చేసుకోండి. జై భారత్, జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.